హాయ్ హలో ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మా ఊరి దగ్గరలో ఉన్న లొంకరామలింగేశ్వర స్వామి శివరాత్రి జాతర విశేషాలు అయితే ఈ వీడియోలో మనం చూడబోతున్నాం అన్నమాట. ఎక్కడా స్కిప్ చేయకుండా తప్పకుండా వీడియో మొత్తం చూడండి. ముందుగా అయితే శివరాత్రికి 3 రోజుల ముందుగానే మన శివాలయం అంటే మా ఊరి శివాలయంలో శివుడి ప్రతిమ అయితే ఉంటుంది. దాన్ని ఇలా ఊరేగింపున ఊరేగిస్తూ ఉంటారనమాట ఊరంతా. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది నేను లాస్ట్ డేది మాత్రమే చూపిస్తున్నాను. మొత్తం 3 రోజులది నేనైతే చూపించట్లేదు. శివరాత్రి ముందు రోజు అనమాట ఇదంతా. ఆల్రెడీ అప్పటికే 2 రోజులు ఇలా ఊరేగింపులో స్వామివారిని ఊరేగిస్తారనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారుగా, ఊరంతా కలిసి మొత్తం అందరూ కలిసికట్టుగానే వెళ్తూ ఉంటారనమాట. ఆడవాళ్ళు ఇలా మంగళహారతులు పట్టుకొని బయలుదేరుతారు. పక్కనే కాగడాలు మేళతాళాలతో అందరూ భజన కార్యక్రమాలు చేస్తూ ఊరేగింపున స్వామివారిని ఊరేగిస్తూ ఉంటారు. ఈ ప్రతిమని లొంకలోకి తీసుకెళ్ళి అక్కడ ప్రత్యేక పూజలు అయితే చేస్తారనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, విలేజ్ మొత్తం ఇలా పిల్లలు అందరూ వెళ్తూ ఉంటారు. ఇలా వెళ్తూ ఉన్నప్పుడు దీన్ని షావా అని కూడా అంటూ ఉంటారు. ఇలా పల్లకీలో వెళ్తున్నప్పుడు బొట్లు పెట్టించుకొని దాని కింద నుంచి దూరి వెళ్తూ ఉంటారనమాట, మంచి జరుగుతుందని నమ్మకంతో. సో ఇలా ఊరేగింపున అంతా చేసి మనకి ఊరి మధ్యలో అంటే అక్కడ ఒక హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది మాకు. హనుమాన్ టెంపుల్ వరకు అంతా మళ్ళీ రౌండ్ వేసుకొని వచ్చి అక్కడ ఈ పల్లకీని దింపి భజన కార్యక్రమాలు అయితే చేస్తారు. చూస్తున్నారుగా, పల్లకి సేవనైతే ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర అయితే దింపారు. ఇంకా అందరూ ఇక్కడే కలిసి కూర్చొని చక్కగా శివనామస్మరణ చేస్తూ భజనలు చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఇంటింటి నుంచి ఇలా బియ్యము, మంగళహారతులు, పసుపు కుంకుమలు, కొబ్బరికాయలు ఇలా తీసుకొచ్చి ఇక్కడ పూజలు అయితే నిర్వహిస్తూ ఉంటారు. జంగదేవరులు ఉంటారు ఇక్కడ, వాళ్ళే వచ్చిన భక్తులందరికీ బొట్లు పెడుతూ ఉంటారనమాట. మీరు ఇక్కడ చూస్తున్నారుగా, ఇక్కడ నిలబడ్డ ఆయనే, ఇంకొక ఆవిడ అక్కడ ఉన్నారనమాట. సో వీళ్ళు జంగదేవరులు. వీళ్ళైతే వచ్చిన భక్తులందరికీ విభూది నామం పెట్టి ఆశీర్వదిస్తూ ఉంటారు. తర్వాత శివుడి ఆశీర్వాదం తీసుకోవడానికి భక్తులందరూ వెళ్ళి నమస్కరించుకొని వెళ్తూ ఉంటారనమాట. ఇంకా ఈ భజన కార్యక్రమం అయితే అర్ధరాత్రి వరకు జరుగుతుంది.
ఇంకా ఫైనల్గా అయితే మన ఊరి శివాలయం అన్నమాట. ముందుగా ఇది చూస్తేనే మీకు కొన్ని విషయాలు అర్థమవుతాయి కాబట్టి ఇంకా శివాలయానికి అయితే వచ్చేద్దాం. శివరాత్రి రోజు ప్రతిమ అయితే ఇక్కడ లేదు, శివరాత్రికి అక్కడ లొంకలోకి అయితే తీసుకెళ్లారు కదా. ఇంకా గుడి ముందు ఈ కటౌట్ ఏంటంటే లొంకలో రాజగోపురం నిర్వహిస్తున్నారు. ఆ రాజగోపురానికి ఒక్కొక్క సిమెంట్ రాయి 101 రూపాయి ఉంది. ఎవరైనా విరాళం ఇవ్వాలనుకునే వాళ్ళు ఇక్కడైతే విరాళాలు సేకరిస్తున్నారు. తప్పకుండా వారి వారి పేర్ల మీద తీసుకోవచ్చు అని చెప్పి కట్అవుట్ అయితే పెట్టారు. సో డెకరేషన్ అయితే అదిరిపోయింది కదా. శివరాత్రి రోజు చక్కగా అందరూ శివాలయానికి వెళ్ళి దర్శించుకుంటారు కదా. సో అందుకే అలంకరణ కూడా అంతే అందంగా చేశారనమాట. ఫైనల్గా మనం లోపలికైతే వచ్చేసాం. ఇంకా శివుడికి నమస్కరించుకొని పూజా కార్యక్రమాలు ముగించుకొని వెళ్ళామన్నమాట. ఇక్కడ పక్కనే వినాయకుడు కూడా ఉంటుంది. ముందుగా అక్కడ పూజలు అయితే చేసుకోవచ్చు. తర్వాత ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుంది ఇందులో కూడా. సో ఇక్కడ కూడా నమస్కరించుకోవచ్చు. గుడి అయితే చాలా పెద్దగా ఉంటుంది ఆవరణ. ఇంకా బ్యాక్ సైడ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇదైతే ఆంజనేయ స్వామి అన్నమాట. ఇక్కడైతే రావి చెట్టు, ఉసిరి చెట్టు, ఇంకా చాలా రకాల చెట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ప్రదక్షిణాలు అయితే చేస్తూ ఉంటారు. మనకు తెలుసు కదా, దోష నివారణ కోసం ఇలా ప్రదక్షిణాలు అయితే చేస్తారు. ఇదంతా బ్యాక్ సైడ్ అన్నమాట. ప్రతి సోమవారం ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే నిర్వహిస్తూ ఉంటారు కమిటీ మెంబర్స్. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత మనమైతే శివరాత్రి అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే జాతరకి అయితే వెళ్ళాము. ఇంకా లాస్ట్ టైం మీరు చూసిన లొంక విశేషాలు కాకుండా ఇక్కడైతే ఇప్పుడు ఫుల్ రెస్ట్లో ఉంటుంది అనమాట. ఈ జాతర విశేషాలు అయితే మనం ఇప్పుడు చూస్తున్నాం. చూస్తున్నారుగా, బైక్ పార్కింగ్స్, కార్ పార్కింగ్స్ అంతా హెవీగా ఉంది. స్టార్టింగ్లోనే హాఫ్ కిలోమీటర్ ముందే ఇదంతా ఉందన్నమాట. ఇంకా జాతరలో ఎంట్రీలోనే బొమ్మలు అయితే అమ్ముతున్నారు. చూడడానికి చాలా బాగున్నాయి. ఇటు సైడ్ అయితే కార్ పార్కింగ్ అన్నమాట. సో ఇక్కడితో బైక్స్, కార్లన్నీ ఇక్కడ ఆపేసుకొని ఇక్కడ నుంచి అంతా బై వాక్లోనే వెళ్ళాలి ఎవరైనా సరే. మనం ఇది చూసే ముందు లోపల నుంచి అంతా చూసుకొని మళ్ళీ వచ్చి జాతరలో ఏమేమి షాపులు ఉన్నాయనేది మాత్రం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను అనమాట. ఇదివరకు ఇటువైపు ఉండేవి, ఇప్పుడంతా అటువైపు చేశారు, రోడ్లంతా కిక్కిరిసిపోతున్నాయని చెప్పి. లాస్ట్ టైం కోనేరు విజిట్ అయితే చేశాం కదా. సో ఇప్పుడైతే ఇందులో కుంభమేళానికి సంబంధించిన వాటర్ కూడా ఇందులో కలిపారు. లక్షల మంది అయితే ఇక్కడ స్నానం ఆచరించారు. ఫైనల్గా అక్కడ స్నానాలు అయిపోయిన తర్వాత క్యూ లైన్ అయితే ఉంది. ఈ క్యూ లైన్ అయితే 4-5 లైన్లు బార్లో ఉందన్నమాట. ఫుల్ రష్లో ఉంది. సో అదే కిక్కిరిసి ఉన్న ప్లేస్లో ఉంచే మనం క్యూ లైన్లో వెళ్ళి దైవ దర్శనానికి అయితే లోపలికైతే వెళ్ళిపోతున్నాం. జనాలు అయితే చాలామంది వచ్చారు. చాలా అంటే చాలా తోసుకుంటూ తోసుకుంటూ వెళ్తున్నారు. కమిటీ మెంబర్స్ ఎక్కడికక్కడ అంతా సెట్ చేసి పెట్టేశారనమాట. ఫైనల్గా మనం దైవ దర్శనానికి వచ్చేసాం. అన్నపూజ కార్యక్రమాలు అయిపోయాయట. అభిషేకానికి స్వామివారిని అక్కడ క్లీన్ చేస్తూ ఉన్నారనమాట. నేను వీడియో తీసే టైంకి దర్శనానికి వెళ్ళాను కదా, అప్పుడే అన్న పూజ కార్యక్రమాలు అయిపోయాయట. అభిషేకానికి రెడీ చేస్తున్నారు. అదంతా మళ్ళీ నీట్గా చేసుకొని మళ్ళీ అభిషేకంకి ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలవడం కోసం ఇదంతా సిద్ధం చేస్తున్నారు. ఇంకా స్వామివారిని చూశారు కదా, ఇసుకతో చేసిందనమాట. సరే, ఫైనల్గా దర్శనం చేసుకొని బయటకు వచ్చాం. ఇక్కడ దీపారాధనలు, కొబ్బరికాయలు కొట్టుకోవడం అయితే ఇక్కడ ఉంది. సో జనాలు అయితే చూస్తున్నారు కదా, ఇసుకేస్తే రాళ్ళంత జనం అయితే ఉన్నారు. ఇక్కడ స్వామివారికి సేవా కార్యక్రమానికి సంబంధించిన టికెట్లు, అలాగే కొబ్బరికాయలు అమ్మడం ఇక్కడే టికెట్ తీసుకోవాలి, కొబ్బరికాయని కొనుక్కోవాలి. తర్వాత ఇక్కడ మెడికల్ క్యాంపు, రాజగోపురానికి సంబంధించిన విరాళాలు అయితే ఇక్కడ రాయించుకోవచ్చు. ధ్వజస్తంభం దగ్గరికి వచ్చాము. ఇక్కడ కూడా భక్తులు చాలామంది ఉన్నారు. సో డెకరేషన్ అయితే అదిరిపోయింది కదండి, చాలా బాగా చేశారు డెకరేషన్ అయితే. ఇన్ని సంవత్సరాల కంటే ఈసారి ఇంకా చాలా బాగా కార్యక్రమాలు అయితే నిర్వహించారనమాట. చెప్పాలంటే వీళ్ళకి నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే ఇంతమంది జనంని ఎక్కడికక్కడ ఆపుతూ రిస్ట్రిక్షన్తో జాగ్రత్తగా మేనేజ్ చేస్తూ దర్శనాలకైతే పంపించారు పాపం. నిజంగా వాళ్ళందరికీ హ్యాట్సాప్ చెప్పాల్సిందే. నెక్స్ట్ మనం వెళ్ళబోయేది కాలభైరవ స్వామి. ఇక్కడ కూడా పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని ఇక్కడే ముందర అల్లుబండ కూడా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఒక ఆవిడైతే అల్లుబండ దగ్గర ఫింగర్స్ పెట్టి జరుపుతూ ఉంది. అది తను జరపట్లేదు. ఇక్కడ నమ్మకం ఏంటంటే మనం కోరుకున్న కోరికలు జరుగుతాయా లేవా అని మనం ఇలా పెట్టినప్పుడు అదే ఆటోమేటిక్గా జరుగుతుంది. ఇదైతే నేను చేశాను, ఇది అనుభవంతోనే చెప్తున్నాను, నిజమండి. సో ఇక్కడ నుంచి మనం నెక్స్ట్ పాదాల దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. కింద కోనేరు, పైన పాదాలు అయితే ఉంటాయి. రాముల వారి పాదాలు అన్నమాట ఇవి. ఇంకా శివ దర్శనం, అలాగే ఇక్కడ హనుమాన్ టెంపుల్ దర్శనం కూడా చేసాం. ప్రతి టెంపుల్కి అలంకరణ అయితే బాగా చేశారనమాట.
సో ఇలా వెనక్కి తిరిగి ఇటు వచ్చి ఇంకో రైట్ సైడ్లో పైకి వెళ్తే ఇక్కడ అన్నప్రసాదాల కార్యక్రమం అయితే జరుగుతుంది. ఎవరైనా విరాళాలు ఇచ్చే వాళ్ళు కూడా ఇవ్వచ్చు. ప్రతి సోమవారం ఇక్కడ అన్నప్రసాదం అయితే దొరుకుతుంది. సో ఫైనల్గా మనమైతే ఇక్కడ భోంచేసేసి ఇంకా జాతరలోకి ఎంట్రీ తీసుకున్నాం అనమాట. ఇదంతా అడవే, చుట్టుపక్కల మొత్తం అంతా అడవే ఉంటుంది. ఇది అడవిలో ఉంటుంది. ఇక్కడైతే అసలు ఫోన్ సిగ్నల్ కూడా ఉండదు. చెప్పాలంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఫోన్ గురించి ఎవరు ఆలోచించరు. వాళ్ళ వాళ్ళ పనులు చేసుకొని దైవ దర్శనం చేసుకొని చక్కగా అన్ని కార్యక్రమాలు ముగించుకొని వెళ్తారు. ఇదైతే ఇక్కడ గోరింటాకు అనమాట. స్మెల్ కూడా వస్తుంది. డిజైన్ నొక్కి ఇలా చేతి మీద నొక్కేస్తారు, అదే అనమాట. సో మనం పల్లెటూరు జాతరని చూస్తున్నాం కదా, ఇక్కడ మీకు కావాల్సిన అన్ని రకాలు అయితే దొరుకుతాయి. పూల బండ్లు కూడా ఉన్నాయన్నమాట. వెండి రింగులు, అలాగే ఫొటోసు చాలా రకాలు ఉన్నాయి. కుంకుమలు, పిల్లలకి బొమ్మలు, చేతికి కట్టుకునే తాళ్ళు, దేవుడి విగ్రహాలు, చాలా రకాలు, రాగి ఇత్తడి సంబంధించినవి అనమాట. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ షాప్ అంతా సెట్ చేసుకొని ఉంటారనమాట. బ్యాంగిల్స్, రకరకాల షాపులు. ఇక మనకి ఆల్మోస్ట్ లేడీస్కి అయితే ఇంకా షాపింగ్ చేసుకోవడానికి చాలా కనువిందుగా ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. చూస్తున్నారుగా, ఇంతకు ముందు కంటే కూడా ఈసారి సెట్టింగ్స్ అనేవి చాలా బాగా చేశారు జాతర. అందుకనే చాలా ఎక్సలెంట్గా జరిగిందనమాట. పిల్లలకి బొమ్మలు అయితే బాల్స్ చాలా, అంటే ఇక పిల్లలు అక్కడికి వచ్చిన తర్వాత నాకు ఇది కావాలి అది కావాలని అడుగుతూనే ఉన్నారనమాట. ఇక్కడ రేట్లు కూడా రాసి పెట్టారు, 60 రూపీస్ అట. సో ఇక్కడ జిలేబీలు అయితే వేడి వేడిగా వేస్తున్నారు చూడండి, అప్పటికప్పుడు వేస్తున్నారు ఫ్రెష్గా. ఇక్కడైతే బూందీలు, చేగోడీలు, కారపూస, అలాగే శనగలు, మరమరాలు, చక్కెర బెండ్లు, చిలకలు. ఇక్కడ చూస్తుంటే చెట్లు, పూల గుత్తులు, డెకరేషన్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఇవైతే మా చిన్నప్పటి నుంచి చక్కెర బెండ్లు అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా బ్యాంగిల్స్, ప్రతి షాప్ అయితే అసలు ఖాళీ లేకుండా ఉందన్నమాట. హోటల్స్ కూడా ఉంటాయి, టిఫిన్ హోటల్స్, మిరపకాయ బజ్జీలు, పకోడీలు, అలాగే దోశ, ఇడ్లీ అన్నీ ఉంటాయి. ఫ్రూట్ జ్యూస్, చుట్టుపక్కల ఉన్న అన్ని ఊర్ల నుంచి, చాలా చాలా ఊర్ల నుంచి అయితే వస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా, 2-3 లక్షల మంది ఇక్కడ దర్శనానికి అయితే వచ్చారు.
జాతర చూస్తేనే అద్దరిపోయిందనమాట. So hand bags, hair bands, stickers, అసలు ప్రతిదీ మొత్తం ఆల్మోస్ట్ నాకు వీలైనంత మటుకు మొత్తం కవర్ చేశాను. సో మీరైతే ఈ వీడియోని తప్పకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తారని కోరుకుంటున్నాను. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళ బిజినెస్ అయితే హడావిడిగా ఉంది. అందరూ బిజీ బిజీగా వర్క్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళ ఫాస్ట్నెస్ చూస్తే నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే బిజినెస్ చాలా బాగుంది. ప్రతి ఒక్కరు ఒక్క షాప్ కూడా ఖాళీ లేకుండా అంతా బిజీ బిజీగానే ఉన్నారనమాట. సో చూస్తున్నారుగా, రకరకాల జడ సెట్టింగ్స్, సవరాలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ లేనిదంటూ ఏదీ లేదు. టోటల్గా మనకైతే జాతర అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేమైతే రిటర్న్ బ్యాక్ అయిపోయామన్నమాట. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫైనల్గా అయితే నేనైతే చెప్పాను కదా, చక్కెర బెండ్లు చిన్నపిల్లలాగా తీసుకొని వచ్చేసాను అనమాట. సో జిలేబీస్ కూడా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.